హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome to L K channel. నా పేరు ఎల్కేస్ అండి. హలో ఫ్రెండ్స్, నమస్తే అండి, welcome to L K channel. Friends, ఈరోజు మనం ప్రజెంట్ పీలేరు మార్కెట్లో అయితే ఉన్నామండి. పీలేరు పెద్ద పొట్టేళ్ళ మార్కెట్లో అయితే ఉన్నాం ప్రజెంట్. అడ్రస్ చూసుకుంటే Andhra Pradesh చిత్తూరు డిస్టిక్, ఉమ్మడి చిత్తూరు డిస్టిక్, ప్రజెంట్ వచ్చి Annamayya district అనమాట. పీలేరు పీలేరు టౌన్లోనే వస్తుంది అనమాట. సో ఉదయం ఐదు గంటలకి మార్కెట్ స్టార్ట్ అవుతుంది. ఐదు నుంచి పదకొండు పన్నెండు వరకు అయితే ఉంటుంది, ఒక గంట సేపు ఇటు అటు అనమాట. సో ప్రజెంట్ మార్కెట్లో ఉన్న పొట్టేళ్ళు కానీ మేకలు మేకపోతులు కానీ దీనికి సంబంధించిన అన్ని వీడియోలు అయితే మన ఛానల్ అయితే కంటిన్యూగా ప్రతిరోజు కొత్త వీడియోలు అనేవి వస్తూ ఉంటాయి అనమాట. సో మొదటిసారి మన ఛానల్కి వచ్చిన వాళ్ళు ఒకసారి చెక్ చేసుకోవచ్చు, మన ఛానల్లో ఎటువంటి వీడియోలు వస్తున్నాయి, ప్రతిరోజుకి ఎన్ని వీడియోలు వస్తాయనేసి చూసుకొని మీకు అంతా ఓకే అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. కంటిన్యూ వీడియోస్ అనేది వస్తాయి అనమాట. చూడొచ్చు, ఎర్ర పొట్టేళ్ళు కానీ నెల్లూరు జుడిపి టాప్ క్వాలిటీలో ఉన్న పొట్టేళ్ళు కానీ అన్నీ వస్తాయన్నమాట. దీంట్లో ధరలు క్లియర్గా మనం ఏం రేట్లు పోతున్నాయి ఏమనేది మనం మాట్లాడుకుందాం. సో చూసుకోవచ్చండి, నెల్లూరు జుడిపిలో బ్రీడర్స్ కూడా ఎక్కువ వస్తాయి పీలేరులో. సో బక్రీద్ తర్వాత ఎట్లున్నది, ఒక రెండు వారాలు మూడు వారాలు జరిగిపోయింది. కొద్దిగా మార్కెట్లో అంతా కాకుండా కొద్దిగా లైట్గా డౌన్ అయ్యేటట్టు అనిపిస్తున్నాయి. సో చూద్దాం ఇప్పుడు ఈ రోజు మార్కెట్ ఏమన్నా కొంచెం పెరిగిందా లేదా అలాగా ఉందా అనేసి మనం అయితే ఈ వీడియోలో క్లియర్గా చూద్దాం. హాయ్, బాగున్నా? ఏం తెలదా, మనసుకు రాలా అదే అనమాట. సో చూద్దామండి, మొదలు పెడదాం ఇంకా ఆ రేట్లు అనేటి అన్ని అనేసి. ఫస్ట్ టాప్ క్వాలిటీలో ఉన్న నెల్లూరు జుడిపిని చూద్దాం. హాయ్ వస్తాడా, మళ్ళీ దాని తర్వాత వచ్చి బ్యాచ్ చూద్దాము. చెప్పు బ్రో, ఏ ఇది తెచ్చావా? ఒకటేనా తెచ్చిందా? ఫ్రెండ్స్ చూడొచ్చు, ఇది నెల్లూరు జుడిపి పిల్లండి, మీడియం సైజు, చిన్న అంటే బ్రీడర్ అనమాట ఇది. ఎంత పదకొండు నెలలు అయిందా? ఎనిమిది నెలలు కాదు, ఎక్కువ ఉంటుందిలే. ఎనిమిది ఎనిమిది నెలలా? సరే, ఎనిమిది నెలలు అనుకుందాం, ఒక నెల ఇటు అటు. ఎయిట్ మంత్స్ అని చెప్తున్నాడు. చూడొచ్చండి, నెల్లూరు జుడిపి పిల్ల అయితే బాగా నైస్గా ఉంది, మంచి జంప్ ఉంది. ఏం చెప్తున్నావా? ఇరవై ఇరవై ఒకటి. ఎన్ని కిలోలు వస్తుంది? నా అంచనాకు, ఒక అంచనాకి పదహారు పదిహేడు వస్తుందా? పదహారు పదిహేడు, సిక్స్టీన్ కిలో అట్లా వస్తుంది. అంటే ఇవి కిలో లెక్కన ఇయ్యరండి. ఇప్పుడు ఇవి గొర్రెల పైకి పెట్టుకుంటారు రేట్స్, దీంట్లో రేటు వేరే ఉంటుంది అనమాట. కిలో లెక్కన ఇచ్చేవి వేరే ఉంటాయి. ఒక అంచనాకైతే అడిగినామంటాం అనమాట మనం. ఇప్పుడు ఎంత చెప్పారు ఫైనల్ గా? ఇరవై ఇరవైకి ఇస్తాం. ఓకే ఫ్రెండ్స్, చూసి ఇరవై ఇరవై రెండు అటు చెప్తున్నాడు, కానీ ఇరవై వేలకి అయితే ఫైనల్గా ఇస్తా అంటున్నాడు. బేరం అనేది ఉంటుంది అనమాట, వ్యాపారం చేసుకోవచ్చు. ఒక ఒకటే తెచ్చావు అయితే ఏం మిగతా ఏం తెలియదా? ఓకే చూద్దామండి, దాని తర్వాత నెక్స్ట్ చూద్దాం. ఏం చెప్తారన్నా? ఇరవై ఒకటి. పళ్ళు వేసిందా? ఎన్ని పళ్ళు? రెండు పళ్ళు. ట్వంటీ వన్ థౌసండ్ అయితే చెప్తున్నానండి, చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చు. ఇరవై ఒక వెయ్యి చెప్తున్నాడు, కానీ వ్యాపారం అనేది ఉంటుంది అనమాట, తగ్గింపు ధర అనేది ఉంటుంది. రెండు పళ్ళ మీద అయితే ఉంటుందని చెప్తున్నాడు. మన అంచనాకు వచ్చి ఒక ఇరవై కిలోలు కాస్త ఇటు అటు కూడా రావచ్చు అనమాట. కొంచెం ఎక్కడి నుంచి వచ్చారు ఆయన?
చెప్పేసి
ఒక అంచనా చెప్పాలా మనం, ఒక అంచనా చెప్తాం అంతే.
వీళ్ళే చెప్పేస్తే వాళ్ళు అమ్మే వాళ్ళు ఏమవుతారు?
ఎగ్జాక్ట్ ఎగ్జాక్ట్ అట్లా కాదన్నా, ఇప్పుడు మనం పదిహేడు అనేమో, ఇదే పదిహేడు రావచ్చు, ఇంకా తక్కువ రావచ్చు, ఎక్కువ రావచ్చు, చెప్పలేం కదా.
ముందు లేపేస్తారు వాళ్ళు.
ఒక అంచనాకి పదిహేడు రావచ్చు, ఇంకా ఒక కిలో ఎక్కువ కూడా రావచ్చు, కానీ మనం అంచనా చెప్తాం అనమాట. ఏమన్నా ఏం తెలదా? పెద్ద పొట్టేలా
ఏం కదా?
ఎన్ని తెచ్చిండ్రా? అయిపోయినా? ఒకటేనా తెచ్చిందా? ఓకే, తర్వాత చూద్దామండి. ఇక్కడ ఒక రెండు పొట్టేళ్ళు అయితే ఉన్నాయి. అన్నా గాలివిడిగా? ఓకే, ఏం చెప్తానన్నా? పద్దెనిమిది, ఎయిటీన్ థౌసండ్ రూపీస్ ఏదో చెప్తానండి చెప్పడం, వ్యాపారం చేసుకోవచ్చు. ఒక రెండు పళ్ళ మీద ఉందా? పాల పళ్ళతో ఉంది. ఓ పద్దెనిమిది వేలు, ఎయిటీన్ థౌసండ్ రూపీస్ చెప్తున్నాను చెప్పడం, వ్యాపారం చేసుకోవచ్చు కూడా. ఏం చెప్పారన్నా? ఎర్రపొట్టేళ్ళనా? ఏం చెప్తాను? పద్దెనిమిది అన్నారా? పళ్ళు వేసిందన్నా ఇది? పళ్ళు ఇలా పద్దెనిమిది వేల ఐదు వందలు చెప్తానని చూసుకోవచ్చు. ఇది ఎర్రపొట్టేలే, eighteen thousand five hundred rupees చెప్తున్నాడు, కానీ వ్యాపారం అనేది ఉంటారు అనమాట. పద్దెనిమిది వందల చెప్తున్నాడు, పాల పళ్ళతో ఉంది. ఒక ఇరవై కిలోలకు కాస్త ఇటు అటు కూడా రావచ్చు అనమాట. ఇక్కడ ఒక బ్యాచ్ అయితే ఉన్నాయి, ఈ బ్యాచ్ లో బేరం జరుగుతున్నాయి. నెల్లూరు ఉడిపి బ్యాచ్ అండి. దీంట్లో మూడు ఆరు ఏడు పొటేళ్ళు అయితే ఉంటున్నాయి, అన్ని పెద్ద సైజ్ పొటేళ్ళే. సో బ్యాచ్ అనమాట ఇది. ఈ బ్యాచ్ లో తల ఏం చెప్తారో కనుక్కుంటే మనకు ఐడియా వస్తుంది. రెండు బొల్లు లేదంటే నాలుగు బొల్లు మీద కూడా ఉండొచ్చు. ఏది ఎత్తుకున్నా కూడా ట్వంటీ ట్వంటీ టూ ప్లస్ అయితే వచ్చి అనమాట. మీకు ఇరవై ఇరవై రెండు కిలోలు పై మాట వచ్చి ఉంది. ఆ తల ఏం చెప్తాను రానా? ఇరవై ఐదు. అన్ని పళ్ళు వేసినాయి కదా, రెండు రెండు బళ్ళు. ట్వంటీ ఫైవ్ థౌసండ్ అయితే చెప్తానని చెప్పడం, వ్యాపారం చేసుకోవచ్చు అనమాట. ఇరవై ఐదు వేల రూపాయలు అనేది ఒక్కొక్కటి చెప్తాను అనమాట. తల ఒకటి ఇరవై ఐదు అన్నప్పుడు వ్యాపారం అనేది ఉంటుంది, ఖచ్చితంగా తగ్గింపు ధరలు అనేవి ఉంటాయి అనమాట. మనకి ఏది ఎత్తుకున్నా కూడా ఇరవై రెండు ఇరవై మూడు ఆ విధంగా వచ్చి ఉంది. ఇరవై రెండు పై మాటే ఏదైనా కూడా. సో అదేనమాట. నెక్స్ట్ చూద్దాం, ట్వంటీ టూ అబోవ్ మీట్ అయితే వచ్చి ఉంది. నెక్స్ట్ చూద్దామండి, ఇక్కడ మీడియం సైజ్ పొటేళ్ళు ఒక బ్యాచ్ అయితే ఉన్నాయి. ఈ బ్యాచ్ చూద్దాం, దాని తర్వాత క్వాలిటీ పొటేలు కూడా ఉన్నాయి, అవి కూడా చూద్దాం. ఈ బ్యాచ్లో ఏం త్వరగా కనుక్కుందాం. ఇవన్నీ కూడా ఒక ఎనిమిది తొమ్మిది నెలలు పది నెలలు లోపల అయితే ఉన్నట్టున్నాయి. అన్నా ఏం చెప్తారన్నా జతనా? జత ఇరవై ఐదు, ట్వంటీ ఫైవ్ థౌసండ్ అయితే చెప్తానని చెప్పడం, వ్యాపారం చేసుకోవచ్చు. సో ట్వంటీ ఫైవ్ అయినప్పుడు ఒక్కొక్కటి మనకు twelve thousand five hundred rupees అయితే ఈచ్ వన్ పడుతుందండి. పన్నెండు వేల ఐదు వందల రూపాయలు అనేది ప్రజెంట్ ఒక్కొక్క పొటేల్ని చెప్తాను ధర చెప్పడం, వ్యాపారం చేసుకోవచ్చు. ప్రజెంట్ అయితే మనం పీలేరు మార్కెట్ అయితే ఉంటామండి. Pileru Annamayya district, every Sunday five market అనమాట. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియో మీకు ఇన్ఫర్మేషన్ ఉంది అనుకుంటే లైక్ చేసి సపోర్ట్ చేస్తే కొంచెం నాకైతే మోటివేషన్గా ఉంటుంది అనమాట. సో దాని తర్వాత చూద్దామండి, పొటేన్లు మేకపోతులు అన్నీ కూడా కలిపి ఉన్నాయి. ఆయన పొటేన్లు కూడా మీయేనా? ఏం అన్ని కలిపి తెచ్చినారా? హాయ్ బ్రో, ఏం చెప్తాను బ్రో ఇవి పొటేళ్ళు తల ఏం చెప్తారు? ఒక్కొక్కటి పద్దెనిమిది వేలు ఒక్కొక్క పొటేల్ని. ఎయిటీన్ థౌసండ్ రూపీస్ అయితే చెప్తానని చెప్పడం, వ్యాపారం చేసుకోవచ్చు. బ్రదర్ అయితే మనకి తిరుపతి మార్కెట్లో ఉంటారు అన్నోళ్ళు. సో ప్రజెంట్ పీలేరు మార్కెట్కి అయితే వచ్చినారనమాట. సో వీళ్ళ దగ్గర కంటిన్యూగా మేకపోతులు లైవ్ అనేటివి ఉంటాయన్నమాట. నిన్న నెంబర్ కూడా ఇచ్చినాను. తిరుపతిలో లైవ్ అన్న పొటేలు లైవ్ ఇస్తారు కదా, ఏడు వేయలేరు. ఓకే, పొటేలు ఎంత పోదాం బ్రదర్ లైవ్? నాలుగు యాభై. ఇది కూడా అంతే కదా, నాలుగు యాభైనా? అంతే, పిల్లల్ని బట్టి కొంచెం ఇటు అటు. నాలుగు యాభైతో లైవ్ అయితే తిరుపతిలో అయితే ఇస్తారండి వీళ్ళు. వీళ్ళ నెంబర్ అయితే వీడియోలో ఇచ్చినాము, మళ్ళీ ఒకసారి తీసుకున్నాము, ఇబ్బంది ఏం లేదు. సో పొట్టేలు కానీ మేకపోతు కానీ మంచి సైజులో ఉండే పోతులు ఇరవై కిలోలు అటు ఇటు వచ్చుకుంటారు అనమాట. ఒక కిలో ఇటు అటు ఇరవై కిలోలు వచ్చేది అనమాట. సో ఇవన్నీ కూడా లైవ్ అనేది నాలుగు వందల యాభై సార్. బ్రదర్ నెంబర్ చెప్పు సరే. Seven zero nine three two eight five four seven zero Tirupati. Okay, అదే అనమాట. నెక్స్ట్ చూద్దామండి. అప్పుడు బ్యాచ్ అయితే ఉంది, ఆ బ్యాచ్ కూడా చూద్దాము. ఇక్కడ మనకు జుడిపీలు సింగిల్ గా ఉండేట్టు చూసుకుంటే అట్లా పోదాము. ఏం చెప్తానన్న జతనా? అరవై ఐదు, నలభై ఐదా? ఫార్టీ ఫైవ్ థౌసండ్ అయితే చెప్తానని చూసుకోవచ్చు. ఇవి చెప్పడం అయితే నలభై ఐదు వేలు చెప్తున్నాను కానీ వ్యాపారం అనేది చేసుకోవచ్చు. సో ఒక్కోటి మనకు ఇప్పుడు ఇరవై రెండు వేల ఐదు వందల రూపాయలు పడుతుందండి. Twenty two thousand five hundred rupees అయితే ఈచ్ వన్ పడుతుంది. సో అన్ని పాల పళ్ళతో ఉన్నాయి రెండు కూడా, అంటే ఒక పది నెలలు పదకొండు నెలలు ఆ విధంగా అయితే ఉంటాయి. వ్యాపారం అనేది చేసుకోవచ్చు అనమాట. నలభై ఐదు అంటే ఇరవై రెండు ఇరవై రెండున్నర చెప్తున్నాడు కానీ ఒక ఇరవై కిలోలు కాస్త ఇటు అటు రావచ్చు అనమాట. పద్దెనిమిది నుంచి ఇరవై కిలోల మధ్యలో అయితే వచ్చి. సో నెక్స్ట్ చూద్దాము. ఇక్కడ చూడొచ్చండి, మీడియం సైజ్ పిల్లలు అంతా ఒక ఎనిమిది నెలలు పది నెలల పిల్లలు, నెల్లూరు జుడిపే పిల్లలు, మంచి పిల్లలు బాగున్నాయి పిల్లలు ఎక్సలెంట్ గా. ఒక్కోటి ఏం చెప్తారన్నా? పద్నాలుగు వేలు ఒక్కోటి. Each one fourteen thousand rupees అయితే చెప్తానండి. పద్నాలుగు వేల రూపాయలు చెప్తున్నాడు చెప్పడం, వ్యాపారం చేసుకోవచ్చు. ఒక ఎనిమిది నెలలు, ఒక ఏడు ఎనిమిది నెలలు అయితే ఆ మధ్యలో అయితే ఉంటాయి అనమాట. మనకు లైవ్ వెయిట్ కానీ మీట్ కానీ మాట్లాడుకుంటే మీట్ అయితే ఒక పన్నెండు కిలోలు వచ్చి, లైవ్ వెయిట్ వచ్చి ఒక ఇరవై ఇరవై రెండు రెండు ఇరవై నాలుగు ఆ మధ్య వచ్చేది అనమాట. సో వ్యాపారం అనేది చేసుకోవచ్చు, పద్నాలుగు వేలు అని చెప్తున్నాడు. నెక్స్ట్ చూద్దాం, పెద్ద పొట్టేళ్ళు ఉన్నాయి కొంచెం లెవెల్ కొంచెం రాండి అన్న. ఏడో పెద్ద సైజు పొట్టేలు అయితే ఉంది. బ్రదర్ ఏం చెప్తారు? ఏం చెప్తారు బ్రదర్? ముప్పై ఐదు. ఎన్ని బుల్లు? నాలుగు బుల్లు. థర్టీ ఫైవ్ థౌసండ్ అయితే చెప్తాను అనేది నేను చెప్పడం, వ్యాపారం చేసుకోవచ్చు. సో నాలుగు బుల్ల మీద అయితే ఉండదని చెప్తున్నాడు. ఒక ట్వంటీ ఫైవ్ ప్లస్ అయితే తెచ్చుడు కదా అనమాట. ఇరవై ఐదు పైన వస్తుంది కదా. మీరు వ్యాపారమేనా? నెంబర్ చెప్తారా? నెంబర్ చెప్పండి. Nine one double three nine seven four zero three one. ఎవరు బ్రదర్? గనిమెట్ట. ఓకే, కేవపల్లి గనిమెట్ట అండి. ఇటు నుంచి ఒక ఇరవై ఒకటి ఇరవై రెండు కిలోలు వస్తుంది, ఇరవై రెండు కిలోమీటర్లు అట్లా వస్తుంది. సో ఎవరైనా ఇంట్రెస్ట్గా ఉంటే ఇలాంటి ఇలాంటి పొట్టేలు కావాలంటే బ్రదర్ అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. సో దాని తర్వాత చూద్దాం. దీన్ని ఏం చెప్తారన్నా?
ఇలా ఓకేనా, చెప్పదులేనా, వద్దులే వద్దులే, చెప్ప చెప్పద్దన్నా చెప్పద్దన్నా. సో ఫ్రెండ్స్ ఇక్కడ చూద్దామండి, మనం వ్యాపారం చేసుకోవచ్చు. పెద్ద సేపు ఏ చెప్తారన్నా? ముప్పై ఆరు చెప్తాను. థర్టీ సిక్స్ థౌసండ్ అయితే చెప్తాను చెప్పడం, వ్యాపారం అనేది చేసుకోవచ్చు అనమాట. ముప్పై ఆరు వేలు చెప్తాను వ్యాపారం అనేది ఉంటుంది. సో ఒక నాలుగు బళ్ళు ఆ విధంగా అయితే ఉంటుంది. మీట్ మనం క్యాలిక్యులేట్ చేసుకుంటే ట్వంటీ ఫైవ్ ఆ విధంగా అయితే వచ్చింది, ఇరవై ఇరవై ఐదు కిలోలు ఆ విధంగా వచ్చి ఉంటుంది. సో వ్యాపారం అనేది చేసుకోవచ్చు అనమాట. సో ఇక్కడ రెండు పొట్టేళ్ళు అయితే ఉన్నాయి. అన్నాలు ఏం అన్నా కొనుక్కున్నారా అమ్ముతుండ్రా? అమ్ముతున్నారు. ఈ ఈ పక్క దాన్ని చిన్నదాన్ని ఏం చెప్తారన్నా? ఇరవై ఇరవై ఏడు ట్వంటీ సెవెన్ థౌసండ్ అయితే దీన్ని చెప్తానండి చెప్పడం, వ్యాపారం చేసుకోవచ్చు. ఎన్ని బళ్ళు అన్న ఇది? నాలుగు బళ్ళతో ఉంది. ఇరవై ఏడు వేలు చెప్తాను. ఆ పక్కదానా ఆరు బళ్ళతో ఉంది. దాన్ని ధర ఏం చెప్తాను? ముప్పై తొమ్మిది, థర్టీ నైన్ థౌసండ్ అయితే చెప్తానని చెప్పడం, వ్యాపారం చేసుకోవచ్చు అనమాట. అది ఎన్ని బళ్ళనా? అది ఎన్ని బళ్ళు? అదే ఆరు బళ్ళతో ఉంది. ఓకే, ఒక ముప్పై కిలోలు వస్తుందా? ఇంకా పైన వస్తుందా? థర్టీ కిలో మీట్ అయితే వస్తుందని చెప్తున్నాడు. థర్టీ నైన్ థౌసండ్ అయితే చెప్తున్నాడు చెప్పడము, కానీ ఆ రేట్ అయితే ఫిక్స్డ్ ఏం కాదు, తగ్గింపు ధర అనేది ఉంటుంది అనమాట. చూసుకోవచ్చు, ముప్పై ప్లస్ థర్టీ ప్లస్ అయితే వచ్చి ఉంది అనమాట మీట్. చూసుకోవచ్చు, భారీ సైజులో ఉన్నదన్నమాట ఈ పొట్టేళ్ళు. యాభై పెద్దయినా ఇది మీదేనా? ఇది ఇది కాదు. ఓకే, సో ఇక్కడ రెండు పొట్టేళ్ళు ఉన్నాయండి. ఫస్ట్లో చూపించాం, వీళ్ళైతే మనుషులు లేరు. సో ఇవి కూడా నెల్లూరు టాప్ క్వాలిటీలో ఉన్నట్టు అనమాట. నెక్స్ట్ చూద్దాము, ఇక్కడ ఒక రెండు పొట్టేళ్ళు ఉన్నాయి. తర్వాత ఎర్ర పొట్టేలు మ్యాచ్లు అయితే ఉన్నాయి. అడుగుదాం. చిన్నడా ఏం చేస్తున్నావు? చిన్నడా ఏం చేస్తున్నావా? కొనుక్కున్నారన్నా? ఎంత పడిందన్నా? ఇరవై రెండు. ఇది ఫైనల్ రేట్ అండి. ట్వంటీ టూకి అయితే కొన్నారని చూసుకోవచ్చు. ఇరవై రెండు వేలకి అయితే కొన్నారంట అన్నోళ్ళు. నెల్లూరు జుడిపిలో టాప్ క్వాలిటీలో ఉన్నది ఇది. ఎన్ని బళ్ళ మీద ఉందిరా? రెండు బళ్ళతో ఉంది. ఓకే, రెండు బళ్ళ మీద అయితే ఉందంట. ఇరవై రెండు గొర్రెల పైకి అయితే తీసుకున్నట్టున్నారు. పిల్ల అయితే బాగుందండి. సో మనకైతే ట్వంటీ ప్లస్ అయితే వచ్చి ఉంది, ఇరవై కిలోల పై మాట వచ్చి ఉంది అనమాట. సో వ్యాపారం అనేది ఫైనల్గా మనకి చెప్పిండే రేట్ అనమాట. అది ఒక ఐదు వందలు ఇటు అటు కూడా ఉండొచ్చు. దాని తర్వాత ఎర్రబొడ్డల బ్యాచ్ అయితే ఉంది. ఆయన బాగున్నారా ఫ్రెండ్స్? చూడొచ్చు, ఇక్కడ ఎర్రపొట్టేలు అండి. వీళ్ళైతే మనకు సుండుపల్లి సైడ్ అనమాట. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండాలి, వీళ్ళ నెంబర్ కూడా తీస్తాను. ఎవరైనా కావాలనుకుంటే జెన్యున్ కావాలంటే టైం పాస్ కాల్స్ కాకుండా కాల్ చే వాళ్ళకైతే నెంబర్ కాంటాక్ట్ అవ్వచ్చు. ఇవన్నీ కూడా తొమ్మిది నెలలు పది నెలలు పిల్లలు ఆ మాదిరిగా ఉన్నాయండి. సో వ్యాపారం అనేది ఉంటుంది. జత ఏం చెప్తారో ఏమీ కనుక్కోవచ్చు. ఏం చెప్తారన్నా జతనా? ఇరవై తొమ్మిది చెప్తాను జత మీద. ట్వంటీ నైన్ అది చెప్తానండి చెప్పడం, వ్యాపారం చేసుకోవచ్చు. ఇరవై తొమ్మిది అన్నప్పుడు దగ్గర దగ్గర నలభై వేలు చెప్తాను అనమాట. అప్పుడు ఇరవై పంతొమ్మిది వేల ఐదు వందల రూపాయలు అనేది ఈచ్ వన్ పడుతుందని. సో వ్యాపారం అనేది చేసుకోవచ్చు. నువ్వు ఫోన్ ఎవరు చెప్తారా? చెప్పనా? Eight triple five zero four five double six seven. Last వీడియోలో మీ నెంబర్ ఇచ్చి ఎవరైనా కాంటాక్ట్ అయ్యారా? అంటే ఎవరైనా జెన్యున్గా వచ్చారా ఊరికి అడగడానికే? ఫోన్ చేశారు అంతే. ఓకే, సో ఈసారి కూడా మళ్ళీ ఇస్తాను. ఫోన్లు వస్తా ఉంటే కానీ షాపు బిన్నలంతా వస్తువులు కొంటారు కాబట్టి ఎవరెవరో ఏదో టైంలో వస్తారనమాట. ఓకే, అదే అండి వీడియోలో అయితే వాళ్ళ నెంబర్ అయితే ఇచ్చాను. మీకు ఎవరైనా జెన్యున్గా కావాలంటే వాళ్ళైతే ఇంట్రెస్ట్ అవ్వచ్చు, కాంటాక్ట్ అవ్వచ్చు. అలాగే పీలేరు నుంచి ఒక యాభై కిలోమీటర్ అట్లా సరౌండింగ్లో ఉంటారండి వీళ్ళు. సో చూద్దాం దాని తర్వాత ఇవన్నీ కూడా అవేనండి. ఎర్రపొట్టెలు కొనుక్కున్నారు, అవి అమ్ముతాను ఏం ఏం రేటు పట్టాయినా ఒక్కొక్కటి? ఫ్రెండ్స్ చూడొచ్చు, ఇవి సిక్స్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి అయితే కొన్నాయంట. పదహారు వేల రూపాయలకి అయితే ఈచ్ వన్ పడిందంట. పదహారు లేదా పదహారు వేల ఐదు వందలు అట్లా చెప్తానండి. ఒక ఐదు వందల రూపాయలు ఇటు అటు కూడా ఉండొచ్చు. సో ఎన్ని కిలోలు రావచ్చు అనుకుంటున్నాను? ఇరవై కిలోలు ఒకటి వస్తాయి. ఏ ఊరు నుంచి వచ్చారా? ఎర్రవరపాలెం. ఇరవై కిలోలు వస్తుంది ఒకటి. పదహారు వేలు కొన్నారు, పర్వాలే. సిక్స్టీన్ థౌసండ్ రూపీస్కి అయితే కొన్నారంట. చూసుకోవచ్చండి. ఇరవై కిలోలు మీట్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నా. ఒక కిలో ఇటు అటు కూడా రావచ్చు, పర్వాలేదు. రీజనబుల్ రేటే కాస్త. ఈ ఎర్రపొట్టేళ్ళు కాబట్టి ఆ రేట్ అండి. ఇంకా నీకు ఇవేకైనా జుడిపిలు అంటే ఒక ఐదు వందల రూపాయలు పెరిగే అవకాశం అయితే ఉంది. చూసుకోవచ్చు. ఈ బ్యాచ్ అయితే కొన్ని ఉంటున్నారు. పదహారు రెండు ముప్పై రెండు వేల రూపాయలు ఆ విధంగా అయితే ఈ బ్యాచ్ అయితే పోతాను అనమాట. చూసుకోవచ్చు. దాని తర్వాత ఇక్కడ జుడిపిలో ఒక బ్యాచ్ అయితే ఉన్నాయి. నెల్లూరు జుడిపిలో పెద్ద పొట్టేళ్ళు ఇవి. సో ఇవి ఏం చెప్తారో కనుక్కుందాం. పెద్ద బ్యాచ్ అండి ఇది. ఒక దగ్గర దగ్గర ఒక ముప్పై పిల్లల దాకా, ఇరవై ఇరవై ఐదు పిల్లల దాకా ఉండేది ఉన్నాయి. ఇవి ఏం మీడియం సైజ్ అంటే ఒక ఎనిమిది నెలలు తొమ్మిది నెలలు ఆ మార్గం ఉన్నట్టున్నాయి. సో ఏం చెప్తారో ఏమేమి కనుక్కుందాం ఇవి జత మీద. సో మనకు మీట్ క్యాలిక్యులేట్ చేసుకుంటే ఒక్కొక్కటి ఒక పద్నాలుగు నుంచి పదహారు మధ్యలో వచ్చి ఉన్నాయి. సిక్స్టీన్ కిలో యావరేజ్గా పదహైదు పదహారు పద్నాలుగు పిల్లలు కాస్త ఇటు అటు ఉన్నాయి కాబట్టి ఆ రేట్లు వచ్చి ఉన్నాయి అనమాట. ధరలు వచ్చి ఉన్నాయి. ఎవరు బ్రదర్ మీయేనా? ఏం తన జత? ఇరవై ఐదు వేలు చెప్తాను జత రెండు కలిపి అంతే కదా. ట్వంటీ ఫైవ్ థౌసండ్ అయితే చెప్తాను అండి. చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చు. సో ఇరవై ఐదు అన్నప్పుడు ఒకటి మనకు పన్నెండు వేల ఐదు వందల రూపాయలు పడుతుందండి. Twelve thousand five hundred rupees అయితే ఈచ్ వన్ పడుతుంది. సో వ్యాపారం అనేది ఉంటుంది అనమాట. పన్నెండు వేల ఐదు వందలు పడినప్పుడు మనకు పదహైదు కిలోలు ఎక్స్పెక్ట్ చేయొచ్చు. దీంట్లో ఓ పద్నాలుగు పదహైదు కిలోలు అనేది ఎక్స్పెక్ట్ చేయొచ్చు అనమాట. సో మిగతా అంతా ఎర్రపొట్టేళ్ళు అండి. అదే ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ రోజు పెద్ద పొట్టేళ్ళకి సంబంధించిన ఈ వీడియో చేసామండి. మీకు ఒక అంచనా రేట్లు క్యాలిక్యులేట్ చేసుకోవడానికి మిగతా మార్కెట్కి ఈ మార్కెట్లో పోల్చుకుంటే ఎట్లా ఉన్నాయి రేట్లు ఒక అవగాహన కోసం అయితే ఈ వీడియో చేస్తాను. సో దాని తర్వాత చిన్నపిల్లలు మేకలు వీడియో చేద్దాం. Thank you, thank you so much.